కథ పేరు పెద్దదారి. ఒక ఊరిలో చిన్న పిల్లలిద్దరు, రాజు, మురళి. ఇద్దరూ మంచి స్నేహితులు ఉండేవాళ్లు. ఒకరోజు స్కూలు నుంచి ఇంటికి వస్తూ చిన్న బండారా గుంత కనిపించింది. అందులో కొంత మట్టి ఉంది. రాజు అన్నాడు, ఇది మనం తొలగించొద్దాం, ఎవరైనా పడిపోతారు. మురళి అన్నాడు, మన పని కాదు, ఎందుకు తలకిందులయ్యి శ్రమపడాలి? రాజు ఒంటరిగా ఆ గుంత మట్టితో నింపాడు. రేపు అదే దారిలో స్కూల్ టీచర్ నడుస్తూ వెళ్తూ వచ్చారు. అదే చోట కలు జారిపోయి ఉండేదని, కాని రాజు వేసిన మట్టివల్ల సురక్షితంగా వెళ్ళగలిగారు. ఆ విషయానికి తెలిసిన టీచర్ రాజును దగ్గరకు పిలిచాడు. నీ చిన్న పని ఒక పెద్ద ప్రమాదాన్ని తప్పించింది. నిజమైన పెద్దదారి ఇదే, ఇతరుల కోసం ఆలోచించడమే. నీతి: ఇతరుల కోసం ఒక చిన్న సహాయం ఒక పెద్ద మార్పుని తెలుసూతుంది.